నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్ శ్రీకాంత్ గురూజీ. ఈరోజు మేము మీకు తెలియజేస్తున్నాం వినాయక చవితి శుభాకాంక్షలు, అలాగే గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు. నేను శ్రీకాంత్ గురూజీ. మీకు ఆయురారోగ్యాల మహాగణపతి పార్వతీ పరమేశ్వర్లు ప్ర ప్రసాదించాలని, అలాగే మీకు మంచి జ్ఞానము, తెలివితేటలు, మీ పిల్లలకు మంచి చదువు, అలాగే బుద్ధి కుశలత మరియు ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం, అలాగే వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవ్వాలని, అలాగే సంతానం లేని వాళ్ళ సంతానం కలిగించాలని ఆ మహాగణపతిని తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఆరో ఆయురారోగ్యాలు ఇవ్వాలని, మంచి చదువు జ్ఞానము మీకు మీ పిల్లలకు కలిగించాలని, అలాగే వ్యాపారాభివృద్ధి, ధనలాభము, వస్తులాభము, వస్త్రలాభము, సంపూర్ణ ఆరోగ్యము ప్రసాదించాలని మేము తెలియజేస్తున్నాం. మేము తెలియజేయనున్నటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, ఇరవై ఒకటి సార్లు, యాభై నాలుగు సార్లు, పదకొండు సార్లు, మూడు సార్లు స్మరించండి. మేము తెలియజేస్తున్న మహాగణపతి మహిమాన్వితమైనటువంటి మహామంత్రం సకల సిద్ధులు సకల శక్తులు ప్రాప్తింపజేయు అద్భుత దివ్య మహామహిమాన్వితమైనటువంటి గణపతి మంత్రం. ఈ మంత్రం వల్ల సర్వ విఘ్నాలు తొలగుతాయి, భయాలు, శత్రువుల బాధలు, దుష్ట ప్రయోగ, క్షుద్ర మంత్ర యంత్ర ప్రయోగాలు తొలగుతాయి. సంపూర్ణ ఆరోగ్యము, శక్తి, వచ్చస్సు, తేజస్సు అలాంటివన్నీ మీకు సిద్ధింపజేస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. నవగ్రహ దోషాలు తొలగుతాయి. కుజదోషము, సర్పదోషము, నాగదోషాలు తొలగుతాయి. మరియు వ్యాపారాభివృద్ధి, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు ప్రాప్తింపజేస్తాడు మహాగణపతి. అలాగే మేము మీకు తెలియజేస్తున్నాం ఇప్పుడు ఈ మహామంత్రాన్ని మీరు ప్రతిరోజు జపించండి. వెయ్యి ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు తప్పనిసరిగా జపించండి. మేము తెలియజేస్తున్నాం ఈ మంత్రాన్ని. ఓం గణపతయే నమః, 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 ఓం గణపతయే నమః. ఈ మంత్రాన్ని జపించండి. మీకు సర్వ సిద్ధులు, సర్వశక్తులు, సంపూర్ణ ఆరోగ్యము, ఆయుష్, తెలివితేటలు, బుద్ధి కుశలత కలుగుతాయి. మీరు కోరుకున్న కోరికలు త్వరితగతిన నెరవేరుతాయి. ఈ మంత్రాన్ని నలభై ఎనిమిది రోజులు, నలభై ఒక్క రోజులు, ముప్పై రెండు రోజులు, ఇరవై ఒకటి రోజులు, పదకొండు రోజులు ఈ మంత్రాన్ని మీ శక్తి ఉంటే కనుక మీరు ఈ మంత్రాన్ని గణపతి దీక్ష తీసుకోవచ్చు. అలాగే ఎలా చేయలేని వాళ్ళు నలభై రోజులు జపించండి. ఈ బుధవారం మొదలుపెట్టి వచ్చే బుధవారం వరకు, మరియు వచ్చే మంగళవారం నుంచి వచ్చే నలభై ఒకటవ రోజు, నలభై ఎనిమిదవ రోజు, ఇరవై ఒకటవ రోజు, పదకొండవ రోజు బుధవారం ప్రారంభించి బుధవారం మంగళవారం ప్రారంభించి మంగళవారం వచ్చేలా చూసుకోండి. మహాగణపతి అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్ని. శ్రీకాంత్ గురూజీ నమస్కారం. ఓం గణపతయే నమః. ఓం నమః శివాయ. నమస్కారం.